మూడు రోజులు ధర్నాలు చేశారు. పోడియం మీద మొత్తం స్పీకర్ కట్టడం పెట్టారు. చేసి ఎక్కడ సస్పెండ్ చేయాలి? ఒకటి కాదు, ప్రెస్ అదే చెప్పిన మీరు పోయి ధర్నా పార్లమెంట్ సస్పెండ్ చేయాలి. పార్లమెంట్ అంతా అనేది అంత అబద్ధాలు. మీరు ఢిల్లీలో పార్లమెంట్ చేయాలని పార్లమెంట్ సస్పెండ్ ఎప్పుడు చేశారు? నేషనల్ సస్పెండ్ ఎప్పుడు చేయలేదు.
అయితే
మన రాజ్యసభలో చేసినట్టు
మొన్న ఒకసారి చేసి
రాజ్యసభలో మూడు స్పీకర్
పన్నెండు మంది
మొన్న సుప్రీం సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చిందిగా మొన్న మహారాష్ట్ర కేసులో.
తీసేసారు.
అవును,
అది అసలు ఆ బిజినెస్ అట్లా చేయడానికి వీల్లేదని చెప్పించింది. అంటే రెండు ఉన్నాయి.
అంటే దాని దాంట్లో ఒక ఇష్యూ ఏమిందంటే అది లాంగ్ టర్మ్ చేసి వన్ ఇయర్ పాటు సస్పెండ్ చేసి వన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక ఎన్నికైనటువంటి గౌరవ ప్రజాప్రతినిధి తన నియోజకవర్గ సమస్యల్ని సభలో చెప్పుకోవడానికి చె- చెప్పుకోకుండా ఏడాది ఎట్లా బహిష్కరిస్తారు?
ఇది ఏంటి?
పాటు కనుక సభ్యుడు హాజరు కాకపోతే సభ్యత్వమే పోతుంది.
పోతుంది కదా.
ఆరు నెలల కాలం లోపల సభ తప్పకుండా
సభ్యుని లోపలికి రానియాలి. ఇచ్చింది నాకు గుర్తుంది, ఇంకా రోజా కేసు నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టు చెప్పిందంట రాజేంద్ర అన్న, సుప్రీంకోర్టు చెప్పింది సభ్యురాల్ని లోపలికి రానియాలి అని చెప్పింది. శాసనసభలోకి రానియాలి, వాళ్ళ ఆఫీసులో కొనియాలి ఇస్తారు.
ఇంకా ఈ
వెల్ఫేర్ షాప్కి రైట్ లేదా?
అది వన్ ఇయర్ కాబట్టి కోటి వన్.
పార్టీ ఫ్లోర్ లీడర్ ఎప్పుడు వెళ్ళకు పోడు, వెళ్ళకపోయేది సభ్యులు పోతారు.
ఎంతమందికి అరెస్ట్ చేసారు?
పార్టీ ఫ్లోర్ లీడర్ ఏమో తన చేతి దగ్గర ఉంటాడు. కానీ మేము ఉల్టా ఏమైందంటే మాది ఆయన వాయిస్ ఎక్కువ ఉంది కాబట్టి ఆయన ముందు పోయిండు ముందు పోయింది కాబట్టి ఒకసారి ఫ్లోర్ లీడర్ పోతే మొత్తం ఎంటైర్ పార్టీ పోయినట్టు లెక్క.
మీరేడున్నారు?